అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి నరబలి, రచన బూర్లె నాగేశ్వరరావు. శ్రీపురం నుంచి బయలుదేరిన చిన్నడు తన కుక్కతో సహా ఒక కొండ ప్రాంతంలో ప్రయాణం చేస్తుండగా వాడికి ఒక వింత సంఘటన ఎదురైంది. కొందరు కొండజాతి వాళ్ళు డప్పులు వాయిస్తూ ఈలలు వేస్తూ పెద్ద గుంపుగా వాడికి ఎదురు వచ్చారు. గుంపు మధ్య ఒక దున్నపోతుల బండి మీద ఒక మనిషిని ఒక నిలువు కర్రకు కట్టేసి వాడికి పెద్ద బొట్టు పెట్టి మెడలో పూలదండ వేసి బలి ఇయ్యటానికిలాగా తీసుకుపోతున్నారు. వాడి ముఖంలో చావు భయం స్పష్టంగా కనిపిస్తున్నది. అడవి జాతుల వాళ్ళ ఆచారాలు అమానుషంగా ఉంటాయని చిన్నడికి తెలుసు. చిన్నడు ఒక క్షణం ఆలోచించి గుంపు వెనుకగా నడుస్తున్న ఒక ముసలిదాన్ని పలకరించి సంగతి ఏమిటని అడిగాడు. ముసలిది ఒక పక్కగా ఉన్న గూడెం చూపించి, అదే మా గూడెం. ఈ కొండ చివరన పోలేరమ్మ ఉన్నది. ఆ తల్లి వెలిసి 4 ఏళ్ళు అయింది. ఏటా తనకు ఒక మనిషిని ఒక జత దున్నపోతులను బలి ఇయ్యవలసిందిగా ఆమె ఆజ్ఞ అయ్యింది. ఆ తల్లి మహిమగల తల్లి. కిందటేడు మనిషిని బలి పెట్టకపోయేసరికి వానలు పడక పంటలు పండక జనం చచ్చిపోయారు. మేకపోతును బలి ఇస్తానని మాట తప్పినందుకు రక్తం కక్కుకొని చచ్చాడు. భైరవుడే స్వయంగా నరబలి చేస్తాడు. నువ్వు కూడా చూద్దుగాని రా అన్నది. చిన్నడు ఆమెతో, ఆ మనిషికి తల్లి తండ్రి ఎవరూ లేరా? వాణ్ణి నిలువున బలి ఇస్తే ఏడ్చేవాళ్ళు లేరా అన్నాడు. భలేవాడివే, ఎందుకు ఏడుస్తారు? వాడు నా కొడుకే, వాడికేం? పోలేరమ్మ తల్లి వాణ్ణి తిన్నగా స్వర్గానికి పంపిస్తుంది అన్నది ముసలిది. చిన్నడికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. వాళ్ళు వట్టి మూర్ఖులు. కన్నతల్లే వాణ్ణి బలి చేయటానికి పంపుతున్నది. ఎలాగైనా వాళ్లను ఈ మార్గం నుంచి తప్పించాలి. ఎలా? చిన్నడికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వాడు ఊరేగింపును సాగిపోనిచ్చి గూడెంకేసి పరిగెత్తాడు. అక్కడ ఒక్క పురుగైనా లేదు. చిన్నడు తిన్నగా ఒక గుడిసెకు నిప్పంటించి మళ్ళీ వచ్చి గుంపులో చేరుకున్నాడు. అందరూ పోలేరమ్మను చేరవచ్చారు. పోలేరమ్మ విగ్రహం మిడిగుడ్లతో భయంకరంగా ఉన్నది. అందరూ విగ్రహం చుట్టూ ప్రదక్షిణం చేసి బండి మీద తెచ్చిన మనిషిని విగ్రహం ముందుకు తెచ్చారు. వికృత రూపంలో ఉన్న ఒక భైరవుడు కత్తి ఎత్తి పట్టుకొని కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదవసాగాడు.
చిన్నడు తన కుక్కకేదో సైగ చేశాడు. వెంటనే అది భైరవుడి మీదకి ఎగిసి దూకి వాడి మణికట్టు నోట కరుచుకుని వాణ్ణి వెనక్కు లాగింది. క్షణం పాటు భైరవుడితో పాటు అక్కడ గుమిగూడిన వాళ్ళందరూ బిత్తరపోయారు. ఏదో అపరాధం జరిగి ఉంటుంది అన్నాడు భైరవుడు. వెంటనే చిన్నడు వాడితో, సరిగా గ్రహించావు, ఆ అపరాధం ఏమిటో నేను చెప్తా విను అంటూ ఇలా చెప్పాడు. మాది ముత్యాలపురం. పోలేరమ్మ, మారెమ్మ, మైసమ్మ వీళ్ళంతా పుట్టింది మా ఊళ్ళోనే. అందరిలోనూ గొప్పది పోలేరమ్మ. ఇంతదాకా ఆవిడకు ఏటా 101 మందిని బలి ఇస్తుండేవాళ్ళం. కానీ ఈ ఏడు బలి చేయటానికి సిద్ధం చేసిన 101 మందిలో ఒక బ్రాహ్మడు కాలభైరవుడితో, గత రాత్రి పోలేరమ్మకు నాకు పెళ్ళయింది. ఆమె ఇప్పుడు ఉత్తమ జాతికి చెందిన బ్రాహ్మణ స్త్రీ కాబట్టి ఆమె మాంసం ముట్టదు. ఇక మీదట మీరు ఈ బలులను ఆపేయాలి, లేకపోతే అనుభవిస్తారు అన్నాడు. దానికి మా కాలభైరవుడు పకపకా నవ్వి, నీకేదో చావు తెలివి పుట్టింది, పోలేరమ్మ నిన్ను పెళ్ళాడింది, మాంసం తినటం మానేసిందా? అయితే నీ ముందే ఆమె చేత మాంసం తినిపిస్తా చూడు అంటూ ఒక మనిషిని బలి చేశాడు. రక్తం చిమ్మి భైరవుడి కంటిలో పడింది. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. భూమి దద్దరిల్లింది. అంతే, కాలభైరవుడు కుక్కగా మారిపోయాడు. ఆకాశం నుంచి నిప్పులు కురిసి ఊరంతా కాలిపోయింది. ఎలాగైనా కాలభైరవుడికి ఈ కుక్క రూపం పోగొట్టాలని వెంటబెట్టుకుని తీర్థయాత్రలు చేస్తూ ఇటుగా వచ్చాను. భైరవుడు కుక్కను చిన్నణ్ణి మార్చి మార్చి చూశాడు. చిన్నడు వాడితో, చూడు భైరవ, బలి చెయ్యవద్దని నేను నిన్ను నిర్బంధించటం లేదు. తన తోటివాడి వన్న అభిమానం కొద్దీ మా భైరవుడు కుక్క రూపంలో ఉండి కూడా నిన్ను రక్షించటానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే పోలేరమ్మ సామాన్యురాలు కాదు. ఆ మాట నీకు తెలుసు. ఆమె చిన్నప్పుడే పెళ్లిలో తన మొగుణ్ణి మింగిందంట. అందుకే కదా ఇప్పటిదాకా పురుషుల్నే నరబలి కోరుతూ వచ్చింది అన్నాడు. అంతలో కొందరు పరిగెత్తుకుంటూ వచ్చి గూడెం అంటుకుందని చెప్పారు. చాలామంది గూడెంకేసి పరిగెత్తారు. చిన్నడు చెప్పిన దానికి జరిగిన దానికి సరిపోయింది. అందరికీ చిన్నడి మాటల్లో గురి కుదిరింది.
భైరవుడు కత్తి దూరంగా విసిరేసి కుక్క కాళ్ళ మీద పడి, కాలభైరవ, నీ మేలు జన్మజన్మలకి మర్చిపోను. కుక్క రూపం రాకుండా నన్ను రక్షించావు చాలు. ఇక మీద ఆ తల్లికి కొబ్బరికాయలు గుమ్మడికాయలు మాత్రమే బలి ఇస్తాను. నేను కూడా మాంసం ముట్టను అంటూ ప్రమాణం చేశాడు. తరువాత చిన్నడితో సహా అందరూ గూడెం చేరారు. ఎక్కువ నష్టం జరగలేదు. 2 గుడిసెలు మాత్రమే కాలిపోయాయి. కాలిన గుడిసెలు తిరిగి కట్టుకోవచ్చు, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. అందుచేత తాను చేసిన పనికి చిన్నడు అట్టే పశ్చాత్తాప పడలేదు. వాడు మళ్ళీ తన కుక్కతో సహా ఆ ప్రాంతం వదిలి ముందుకు సాగిపోయాడు. కథ సమాప్తం.